వినిపించాలని విడిచిపెట్టకుండా తండ్రి ప్రతి దినము ప్రయాసపడుతున్నందుకు తండ్రి మీకే వందనాలు తండ్రి. తండ్రి మీరు ఇచ్చే ఇంత గొప్ప విలువైన సమయాలను అలాగే భాగ్యవంతమైన తండ్రి క్షణాలను తండ్రి మేము నిర్లక్ష్యం చేయకుండా అడిగి వేడుకుంటున్నాము మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా. పిల్లలు, ఇవాళ చక్కటి అంశాన్ని మనం మేలుకోవాలని దేవుడు పిల్లరా ప్రయాసపడుతూ ఆశపడుతూ మనకి పిల్లరా వాక్యాన్ని అనేది వినిపించడం అనేది జరుగుతుంది. అయితే ఇలా వింటున్న వాక్యము కేవలము కేవలము అని అంటే పిల్లరా ఏదో విని విడిచిపెట్టేదిగా భావించకుండా ప్రతి ఒక్కరూ పిల్లరా ఈ వాక్యము నా దేవుడే నాతో మాట్లాడుతున్నాడు, నా తండ్రి నన్ను కన్న తండ్రి నాతో మాట్లాడి నన్ను తానున్న దగ్గరికి తీసుకుని వెళ్ళాలని తీసుకుని వెళ్ళాలని ఎంతగానో ప్రయాసపడుతున్నాడు అని పిల్లరా ప్రతి ఒక్కరూ గ్రహించుకుని పిల్లరా మనం వాక్యం శ్రద్ధాభక్తులతో వినాలి పిల్లరా. అయితే మానవ జీవితాల యొక్క మేలుకొలుపు అనే దాని మీద పిల్లరా మనం ఇవాళ మాట్లాడుకోబోతున్నాం. అయితే పిల్లరా దేవుడు మానవునికి చెప్పాలనుకుంటున్న విషయాలు ఏవైతే ఉన్నాయో పిల్లరా, ఏవైతే విషయాలు ఉన్నాయో ఒక నిమిషం పిల్లరా. పిల్లరా దేవుడు మానవునికి ఏవైతే విషయాలు చెప్పాలని అనుకున్నాడో అనుకున్నాడో ఆ విషయాలు పిల్లరా, ఆ విషయాలు మానవుడు ఏవైతే అనుకుంటాడో అవి కాదు, అవి కాదు. అని అంటే పిల్లరా మన తలంపులు మన తలంపులు ఒక విధంగా ఉంటాయి, ఒక విధంగా మన ఆలోచనలు, మన నిర్ణయాలు మన నిర్ణయంతో ఉండదు పిల్లరా, ఉండదు ఉండదు. అందుకే దేవుడు అంటాడు, తీర్పులు తీర్పులు శోధింపని ఎంతో అశక్యములు అశక్యములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యములు అగమ్యములు అగమ్యములు. మన దానికైతే ఒక గమ్యం అనేది ఉంటుంది. మన గంభీరము పిల్లరా, గంభీరము. మానవుడు అనుకుంటాడు, మానవుడు ఆలోచిస్తాడు, మానవుడు పిల్లరా మానవుడు ఇదిగో నేను వర్షం వస్తుందని చెప్పేయగలను, వర్షం వస్తుందని చెప్పేయగలను, ఇదిగో పలానా పలానా ప్రాంతంలో భూకంపాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పే మానవుడు మానవుడు ఎవరైతే ఉన్నాడో ఆ మానవుడు చెప్పేవి దేవునికి పెద్ద లెక్క కాదు పిల్లలు, లెక్క కాదు, అవి పెద్ద లెక్క కాదు, అవి దేవుడు పెద్ద పిల్లలు పట్టించుకోడు పట్టించుకోడు. ఒరే అవి కాదురా ముఖ్యము, అవి కాదు అవి కాదు, అవి ఇదిగో అవి కేవలము ఇదిగో కొట్టుకుని పోతుందేమో కానీ కొట్టుకుని పోతుందేమో కానీ ఇదిగో నువ్వు దానిలో నుంచి కనుక బయటకు రాలేదా, నువ్వు ఉన్న స్థితిలో నుంచి నువ్వు మేలుకోలేదా, ఇదిగో నువ్వు కొట్టుకుని పోవడం కాదు కదా, కొట్టుకుని పోవడం కాదు కదా, ఇదిగో నువ్వు తరతరాలు యుగ యుగాలు మండి ఇదిగో మాడిపోతావురా, మాడిపోతావు.
అయినదని తెలుసుకొని అలాగు చేయుడి.
తెలుసుకొని అలాగు చేయుడి, అలాగు చేయుడి చాలు చాలమ్మ. మరియు మీరు కాలము నెరిగి, మరియు మీరు కాలము నెరిగి, ఇదిగో మీరు అందరూ ఏం చేయాలో తెలుసా? వెళ్ళాలి కదా, పనికి వెళ్ళాలి కదా, లేగు లేగు, లేదంటే ఇదిగో లేగు మనం ఊరికి వెళ్ళాలి, ఊరికి వెళ్ళాలి, ఊరికి వెళ్ళాలి, లేగు లేగు అని ఈ మత్తుల గురించి కాదు పిల్లరా, ఈ నిద్ర మత్తుల గురించి కాదు. ఇదిగో కాలము నెరిగి, కాలము నెరిగి చెప్పడం పిల్లరా, ప్రతి సందర్భాన్ని ప్రతి సందర్భాన్ని పూసగుచ్చినట్టు చెప్పడం చెప్పడం అవసరమైనది, ఎంతో విలువైనది, ఎంతో ఉన్నతమైనది, ఎంతో పిల్లరా మనిషికి ఇదిగో పరలోకాన్ని నడిపించే ఎంతో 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 శ్రేష్టమైనది మాత్రమే ఇదిగో ఇంత వివరంగా వివరించుకుంటూ వివరించుకుంటూ చెబుతాడు చెబుతాడు. లేదంటే పిల్లరా ఇదిగో అనగనగా ఒక రాజు ఇదిగో పరిపాలించాడు, నాలుగు సంవత్సరాలు పరిపాలించాడు, ఇదిగో ఐదు సంవత్సరాలు పరిపాలించాడు, లేదా పది సంవత్సరాలు పరిపాలించాడు, అయిపోయింది అయిపోయింది, వాడు ఎలా బ్రతకడు అంతే, అయిపోయింది అయిపోయింది. కానీ పిల్లరా కొంతమంది గురించి బాల్యము నుంచి ఇదిగో పసితనము నుంచి చెప్పుకుంటూ, తర్వాత యవ్వనంలో చెప్పుకుంటూ, ముస ముసలితనంలో చెప్పుకుంటూ ఆ వారి యొక్క జీవితాలను ప్రతిదీ దేవుడు రాస్తున్నాడంటే రాస్తున్నాడంటే ఎంతో అవసరమని, ఆ జీవితాలు పిల్లరా ఎంతో ముఖ్యమని ముఖ్యమని ముఖ్యమని. అందుకే పిల్లరా అన్ని విషయాలు దేవుడు ఎంతో పిల్లరా ఎంతో క్లోజ్గా చెప్పడు చెప్పడు అన్ని పిల్లరా అన్ని అన్ని అంత దగ్గరగా చెప్పడు. ఇదిగో అవసరమైనది, ఇదిగో కాలము బట్టి పరి పరిగెట్టాలని, మనం కాలము బట్టి కాలమును ఎరగాలని, కాలము కాలము ఏదైతే ఉందో ఈ కాలము గతించిపోయే కాలమును బట్టి మనం పిల్లరా పరిగెట్టాలని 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 దేవుడు పిల్లరా దేవుడు ఇదిగో మనకి కొన్ని విషయాలు మాత్రం చాలా స్పష్టంగా చెబుతున్నాడు చెబుతున్నాడు చెబుతున్నాడు. అదే కాలము నెరిగి ఇదిగో నిద్ర మేలుకో, నిద్ర మేలుకో, నిద్ర మేలుకో. డాక్టర్లు కూడా చెబుతుంటారు కదా పిల్లరా, డాక్టర్లు కూడా మాట్లాడుతూ ఉంటారు కదా, ఏమని? అయ్యా ఇదిగో మీరు ఇదిగో బాగా లేట్ చేసేసారు, బాగా లేట్ చేశారు, ఒక పది నిమిషాలు కనుక ముందు తీసుకుని వచ్చుంటే, ఒకే ఒక పది నిమిషాలు, ఒక అరగంట అరగంట కానీ మీరు ముందు తీసుకుని వచ్చుంటే ఇదిగో మిమ్మల్ని ఇదిగో మిమ్మల్ని ఇలా ఏడుస్తూ పంపేవారం కాదు, ఏడుస్తూ పంపేవారం కాదు. ఇదిగో అతన్ని లేచి పెట్టి లేచి కూర్చోబెట్టేవాళ్ళం, కూర్చోబెట్టి ఇదిగో మా మా యొక్క ఇదిగో మా చేతుల్లో అయితే లేదు, మీరే చేసింది ఇదంతా, మీరే చేశారు, మీరే చేశారు. ఒక్క పది నిమిషాలు, పదే పది నిమిషాలు కనుక ముందు తీసుకుని వస్తే ఎరగదు, ఎరగదు. ఇదిగో ఎరగకుండా కాలంను తెలుసుకోండి కదా, ముందరే రావాల్సింది కదా, ముందరే రావాల్సింది కదా, ముందరే రావాల్సింది కదా. నువ్వు ముందర వచ్చుంటే ముందర వచ్చుంటే నేను ఏదైనా చేసిండేవాడిరా, నేను ఏదైనా చేసిండేవాడిని, ముందర రావాల్సింది కదరా. బెత్తడంతే జీవితం అని, బెత్తడంత జీవితం అని ఇవన్నీ తెలుసుకొని ఇవన్నీ తెలుసుకొని ఇదిగో నిద్ర మేలుకోండి, నిద్ర మేలుకోండి అని చెప్తున్నాడు. అలా చెబుతూ ఇంకొక మాట మాట్లాడుతున్నారు పిల్లరా. ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు గారు పిల్లరా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేను వచనంలో మాట్లాడుతున్నారు పిల్లరా. ఐదో అధ్యాయము పదిహేను వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక పిల్లల ఐదో అధ్యాయము పదిహేనో వచనం.
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక.
దేవుడు చేసిన ప్రతి దినము ప్రతి దినము దేవుడు చేసిన సృష్టిలో పిల్లరా ప్రతిదీ ఎలా చేశాడో తెలుసా? రే నేను చాలా బాగా చేశాను కదా, బాగా చేశాను. నేను వాటిని ఎలా చేశానో తెలుసా? ఎలా చేశానో తెలుసా? నా నోటితో నేనే నేనే ఒప్పుకునేంతగా, ఇదిగో నేనే మెచ్చుకునేలాగా నేనే మెచ్చుకునేలాగా బా ఎంత బాగా చేశానో తెలుసా? ఇదిగో ప్రతిదీ ప్రతిదీ మనుషుల దినములు చెడ్డవి, దినములు చెడ్డవి చెడ్డవి. ఏ రోజు మంచిది చెప్పండి? దేవుడికి ఏ రోజైనా ఇదిగో ఇది మంచి రోజు అన్నట్టు ఉందా? ఇప్పుడు మంచి రోజు అన్నట్టు ఉందా? సృష్టి సృష్టి పిల్లల ఆరంభంలో ఆరంభంలో ఇదిగో ప్రతిదీ ఇదిగో ప్రతిదీ పిల్లల దేవుడే మెచ్చుకున్నట్టుగా దేవుడే మెచ్చుకున్నట్టుగా అంతా భలే చేశాను కదా, భలే చేశాను. నా పిల్లల కోసం నేను ఎంతో బాగా చేశాను కదా, బాగా చేసి మరణము నొందుట నాకు ఇష్టమా? మరి పిల్లరా ఈనాడు రోజుకి ఎంతమంది దుష్టులు చనిపోతున్నారు చెప్పండి? ఎంతమంది చనిపోవట్లేదు. మరి దేవుడికి ఏ రోజు మంచిదనం పిల్లరా? ఇప్పుడు ఏ రోజు మంచిది లేదు కదా, ఏ రోజు లేదు తండ్రికి. తండ్రికి పిల్లరా ఏ రోజు మంచిది లేదు. కేవలము పిల్లరా దేవుడు ఎప్పుడు మరలా ఆనందపడ్డాడు తెలుసా? ఆనందపడ్డాడు తెలుసా? రెండు వేల సంవత్సరాల క్రితం పిల్లరా దేవుడు ఆనందపడ్డాడు ఆనందపడ్డాడు. నా కుమారుడు వెళ్ళాడు కదా, వెళ్ళాడు, ఖచ్చితంగా అందరినీ రక్షించేస్తాడు, అందరినీ. అందుకే అంటాడు పిల్లరా దేవుడు, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, నాకు చాలా ఇదిగో గంతులు వేసేంత ఆనందం, ఎంతో సంతోషము, ఉల్లాసము ఉల్లాసము. నా పిల్లలను మరలా ఇదిగో ఒక వల పెట్టి ఎలాగైతే చేపలను ఒక జాలడి జాలరి ప్రేమ అనే వల వేసి, ప్రేమ అనే వల వేసి, ఇదిగో త్యాగం అనే వల వేసి, ఇదిగో క్షమ అనే వల వేసి, దీర్ఘశాంతం అనే వల వేసి, ఇదిగో ఇదిగో నా కుమారుడు నా పిల్లలందరినీ తన యొక్క సహోదరులందరినీ అందరినీ పట్టుకుని ఇదిగో తీసుకుని వస్తాడు వస్తాడు అని దేవుడు నమ్మి పిల్లరా ఆ ఆనాడు ఆనందపడ్డాడు పిల్లలు, ఆనాడు ఆనందపడ్డాడు. కానీ ఆనాడు ఆనందపడి దేవుడు పిల్లరా ఇదిగో తన ప్రియ కుమారునే పిల్లరా సిలువ మీద సిలువ మీద ఇదిగో ప్రాణము ప్రాణం తీసేంతగా పిల్లరా ఇదిగో దేవుడు దేవుడు అనుమతిస్తే నిద్ర అనే మత్తులో ఉండిపోయి, ఈ మత్తులో ఉండిపోయి మీరు సమయాన్ని పోనిస్తున్నారు, సమయాన్ని వృధా చేస్తున్నారు, టైం పాస్ ఎలా చేయాలని చూస్తున్నారు. సద్వినియోగము చేసుకొనుచు సద్వినియోగం చేసుకొనుచు సద్వినియోగం చేసుకోండారా చేసుకోండి. దినములు చెడ్డవి, ఏ రోజు పోతామో తెలియదు కదా, తెలియదు కదా. ఇదిగో ఎదురొస్తే ఎదురొస్తే మంచి జరుగుతుంది. సమయమును పోనివ్వకూడదు పోనివ్వకూడదు పోనివ్వకుండా సద్వినియోగపరుచుకొని మనం చూద్దాం. అపోస్తుల కార్యములు పదహారు అధ్యాయము పిల్లర ఇరవై మూడు అయిన పౌలు గారు, అపోస్తులైన పౌలు గారు అలాగే శీల గారు పిల్లర శీల వారు బాధపడరు బాధపడరు. మా లాభం పోయింది, మా డబ్బు పోయింది, అందాలు ఉన్న పిల్లర శరీరం అంతా గాయాలు ఉన్నా, దెబ్బలు ఉన్నా పిల్లర దెబ్బలు ఉన్నా దెబ్బలు ఉన్నా వారు దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని స్తుతిస్తూ పిల్లర పాటలు పాడుతున్నారు పాటలు పాడుతున్నారు. అయితే ఏం జరిగిందో చూద్దాం పిల్లలు.
ఇరవై ఆరు వచనం. అప్పుడు అక్కడ అంటే పిల్లరా చేతికి ఒక ఉదాహరణకి చెప్పాలంటే చెప్పాలంటే పిల్లరా గేదెకి గేదెకి పిల్లరా ఎలాగైతే బంధాలు వేస్తామో కాళ్ళకి కాళ్ళకి బంధాలు వేస్తామో నడవకుండా పిల్లరా, ఆ బంధాలు ఇంకా దారుణం పిల్లరా, ఇంకా దారుణం. కేవలము కాళ్ళు మాత్రమే పట్టేంతగా పట్టేంతగా ఉండేవి. కేవలం అంత దారుణమైనవి వేసినప్పటికీ వారు పాటలు పాడితే పాటలు పాడితే పిల్లరా పునాదులు కదిలాయి, చెరసాల పునాదులు కదిలాయి కదిలాయి కదిలితే పిల్లరా వెంటనే వెంటనే ఇదిగో పునాదులు కదిలాయి, వారి యొక్క సంఖ్యలన్నీ తెంచుకున్నాయి పిల్లరా, తెంచుకున్నాయి. అప్పుడు చెరసాల నాయకుడు పిల్లరా, నాయకుడు ఎవరైతే ఉన్నాడో ఆ చెరసాల నాయకుడు పిల్లరా, అమ్మో వీళ్ళందరూ వెళ్ళిపోయి ఉంటారు, వెళ్ళిపోయారేమో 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 అని పిల్లరా వెళ్ళిపోయారేమో అనుకుని అనుకుని చెరసాల నాయకుడు పిల్లరా ఇదిగో తనను తాను చంపుకోవడానికి ప్రయత్నిస్తాడు. ప్రయత్నిస్తే పిల్లరా పౌలు శీల గారి దగ్గరికి ఏదో చెప్పాలి ఏదో చెప్పాలి అని అనుకుంటున్నాడని మనం భావించకుండా ఇది ప్రకృతి వైపరీత్యంలో ఇది కూడా ఒక భాగమే, ఇది కూడా ఒక భాగం, ఒక భాగమా పిల్లరా, ఒక భాగమా, ఇది కూడా ఒక భాగమా. దేవుడు ఏదో చెప్పాలని మనల్ని మేలుకొల్పని మేలుకొల్పనని పిల్లరా ప్రకృతిని ఉపయోగించుకుంటే ప్రకృతిని ఉపయోగించుకుంటే ఇదిగో ఇన్ని మాటలు నీ కళ్ళ ముందు పెట్టాను కదా, కళ్ళ ముందు పెట్టాను కదా, వాటి నేటిని నువ్వు లెక్క చేయకుండా ఉన్నప్పుడు పిల్లరా దేవుడు నీ కళ్ళ ముందు ఒక సాక్ష్యంగా ఒక ప్రకృతిని ఉపయోగించుకుని ఏదో చేయాలని దేవుడు తాపత్రయపడితే మనం ఆ ఏం కదలని తీసి పడేస్తాం కదా పిల్లరా, తీసి పడేస్తాం కదా. కానీ ఆ చెరసాల నాయకుడు పిల్లరా అలా తీసి పడేయలేదు పిల్లరా, తీసి పడేయలేదు. అయితే తీసి పడేయకుండా ఏం చేస్తున్నాడు చూడండి, ఏం చేస్తున్నాడో చూడండి పిల్లరా. ఇరవై ఎనిమిది వచ్చింది, ఇరవై తొమ్మిది వచ్చింది, ఇరవై తొమ్మిది వచ్చింది. అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలును శీలకు సాగిలపడి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, పౌలుకు శీలకు సాగి పోషించుకుంటున్నాను, నాకేంట్లే నాకేంట్లే అని నేను అనుకున్నానయ్యా, నాకు రక్షణ ఉందని నేను అనుకున్నాను అనుకున్నాను కానీ నాకు అర్థమైందయ్యా, అర్థమైంది అయ్యా, అయ్యా అయ్యా మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాను అయ్యా, మాకు చెప్పండి అయ్యా, రక్షణ పొందడానికి మేము ఏం చేయాలయ్యా, ఏం చేయాలయ్యా, ఏం చేయాలయ్యా, రక్షణ పొందడానికి ఇదిగో ఏం చేయాలని పిల్లరా ఒక రక్షణ భటుడుగా ఇదిగో లోక లోక శరీరంలో పిల్లరా, లోక ఈ లోకంలో ఈ శరీరంతో బ్రతుకుతున్నవాడు బ్రతుకుతున్నవాడు తన యొక్క జానుడు పొట్టను నింపుకోవాలని పిల్లరా, నింపుకోవాలని ఒక ఉద్యోగం చేసుకుంటున్నవాడు పిల్లరా, గవర్నమెంట్ ఉద్యోగం పిల్లరా, గవర్నమెంట్ ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం పిల్లరా, గవర్నమెంట్ ఉద్యోగం. అలాంటి గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటూ చేసుకుంటూ పిల్లరా ఇదిగో అడుగుతున్నాడు అడుగుతున్నాడు అడుగుతున్నాడు, అయ్యా అయ్యా చెప్పండి అయ్యా ఏం చేయాలయ్యా అని పిల్లరా సాగిలపడి రక్షణ రక్షణ పొందడానికి ఏం చేయాలని అడిగితే పిల్లరా పౌలు గారు చెబుతున్నారు వాక్యము బోధించి రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిస్మము పొందిరి పొందిరి. పిల్లరా వెంటనే ఏం చేస్తున్నాడో తెలుసా? అర్థం కావాలి పిల్లరా, చదువుకుంటూ వెళ్ళిపోవడం కాదు. ఇక్కడ ఈ జరిగిన సందర్భం పిల్లరా వాస్తవాన్ని కళ్ళకు కట్టినట్టుగా పిల్లరా మనం ఊహించుకుంటూ ఊహించుకుంటూ ఒక సినిమాని, మూడు గంటల సినిమాని పిల్లరా మనం ఎంతగా అయితే ఊహించుకుంటామో పిల్లరా దానికంటే విలువైనది కదా అది. మనల్ని పాడు చేసేది పిల్లరా, ఇది మనల్ని బ్రతికించేది బ్రతికించేది. దీన్ని కూడా మనం ఊహించుకుంటూ అక్కడ జరిగిన సందర్భం జరిగిన సందర్భం అయ్యా అయ్యా ఏం చేయాలయ్యా అని అడిగిన వెంటనే ఇదిగో వాక్యము బోధించారు పిల్లరా. అపోస్తులైన పౌలు గారు, ఒరే ఒరే నువ్వు ఇదిగో నువ్వు ఎలా ఉన్నావు కదా, ఎలా ఉన్నావు, ఇదిగో నీ ఉద్యోగం నువ్వు చేసుకుంటున్నావు, ఇదిగో చెరసాల నాయకుడిగా ఉన్నావు, ఇది నీ కార్యము, ఇది నీ కార్యం, నీ పని, నీ యొక్క ఉద్యోగం, ఇది ఉద్యోగం చేసుకోవడంలో తప్పేమి కాదు. కానీ ఇదిగో ప్రభువు తెలుసు కదా నీకు, ప్రభు ఎలా శ్రమ పడ్డారో తెలుసు కదా, ఆయన్నే మేము సేవిస్తుంది, ఆయన్ని ఇదిగో ఆయనలో ఉంటే ఇదిగో ఎంతో ఆనందము, ఎంతో ఆనందం. అయ్యా ఏంటయ్యా మీరు ఇదిగో ఈ బొండకాలతో కూడా, ఇదిగో ఈ ఈ యొక్క దెబ్బలతో కూడా, శరీరపు గాయాలతో కూడా ఏంటి ఎంత ఆనందంగా ఉంటున్నారేంటి, ఎంత ఆనందంగా ఉంటున్నారేంటి, ఇంత ఆనందమా, ఇంత ఆనందమా పిల్లరా? అవును పిల్లరా, దేవుళ్ళు ఉంటే అంతే ఆనందం, అంతే ఆనందం. నేనేంటి ఉద్యోగం చేస్తూ, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ, ఒక చెరసాల నాయకుడిగా ఉంటూ నేనేంటి నా కుటుంబాన్ని పోషించు పోషించుకుంటూ నేను ఇంకా ఏదో చేయాలి, ఏదో సాధించాలని నా నవ్వులో, నా ముఖంలో నవ్వు లేదే, నా కుటుంబంలో నవ్వు లేదే, శాంతి లేదే లేదే. మీరేంటయ్యా ఎంత ఇబ్బందుల్లో, ఎంత ఆనందంలో, ఎంత ఆనందంగా ఉంటున్నారు, ఎంత ఆనందంగా ఉంటున్నారు. నేను రక్షణ పొందాలయ్యా, ఇదిగో మీలా మారిపోవాలి, నేను కూడా మీలా మారిపోవాలి. ఎలా ఎలా అని అడిగితే పిల్లలు వాక్యాన్ని బోధించితే, బోధించిన వెంటనే పిల్లలు ఏమైపోయాడో తెలుసా? ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అపోస్తులైన పౌలు గారిని అలాగే శీల గారిని పిల్లల ఇంటికి తీసుకువెళ్ళారు తీసుకువెళ్ళారు తీసుకుని వెళ్ళ తీసుకుని వెళ్ళిన వెంటనే పిల్లల ఇదిగో భార్య మాట్లాడుతున్న మాటలు, అయ్యా ఏంటి ఈ సమయంలో రావడం ఏంటి, నీది నైట్ డ్యూటీ కదా, ఇది నైట్ డ్యూటీ కదా, రావడం ఏంటి అయ్యా అర్ధరాత్రి వేళ రావడం ఏంటి, మరలా ఇదిగో వీళ్ళని తీసుకురావడం ఏంటి, ఖైదీలను తీసుకురావడం ఏంటి, తీసుకురావడం ఏంటి, తీసుకురావడం ఏంటి అని అడిగితే పిల్లరా వెంటనే చెరసాల నాయకుడు, అయ్యా ఏ ఇదిగో నువ్వు విను, ఒకసారి విను, ఇదిగో నేను ఇలా జరిగింది సందర్భం, ఎలా జరిగింది, ఇదిగో మేము ఎలా ఇదిగో ఇలా అతన్ని తీసుకుని వచ్చి చెరసాలలో కూర్చోబెడతాయి కూర్చోబెడితే ఇదిగో వారు పాటలు పాడిన వెంటనే ఇదిగో చెరసాలు మొత్తం మొత్తం పునాదులన్నీ కదిలిపోయాయి కదిలిపోయి ఇదిగో ఒక్కడు కూడా ఒక్కడు కూడా బయటకు వెళ్ళలేదు తెలుసు, బయటకు వెళ్ళలేదు బయటకు వెళ్ళలేదు. ఇదిగో నేను ఇప్పుడు అలా లేదు, ఇదిగో మన రక్షణలో లేము లేము. ఒక పక్కన పిల్లలు పిల్లలు ఒక పక్కన పిల్లలు, నాన్న ఏంటి ఈ సమయంలో ఏంటి, ఈ సమయంలో ఏంటి, ఈ సమయంలో ఏంటి, ఇదిగో మనం రక్షణలో లేమురా, రక్షణలో లేము, మనం రక్షణలో ఉన్నాము. ఇదిగో నాకేంట్లే మంచి ఉద్యోగపు స్థాయిలో ఉన్నాను, నాకేంట్లే ఇదిగో ఇంత ధనం ఉంది, ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయని నేను అనుకున్నానా? మనం అనుకున్నామా? మనం ఇలాగే బ్రతుకుతున్నాం కదా, ఇలాగే బ్రతుకుతున్నాం కదా, ఇదే బ్రతుకని బ్రతుకుతున్నాం కదా. ఒక చెరసాల నాయకుడిగా ఉంటూ, ఒక నా చెరసాల నాయకుడిగా మంచి ఉద్యోగ రీతిలో నేను ఉన్నాను కదా, మంచి ఉద్యోగంలో ఒక గొప్ప పొజిషన్లో నేను ఉన్నాను కదా, ఉన్నాను కదా. మనం ఇదిగో ఇదిగో రక్షణ లేమంట, మనం రక్షణలో లేమంట. మనకి క్రీస్తనే క్రీస్తనే ఇదిగో ఉత్తరవాది ఉండాలంట, ఖచ్చితంగా ఉండాలంట. ఇదిగో క్రీస్తు మన కోసమే మరణించాడు, క్రీస్తు సిలువ వేయబడ్డాడు మన కోసమే, మన కోసమే, మన కోసమే అని పిల్లరా అప్పుడు మేలుకున్నాడు పిల్లరా. అప్పుడు ఆ నిద్ర మత్తు, ఈ లోకం అనే ధనము, ఇదిగో ఉద్యోగము, ఇదిగో డబ్బు, కుటుంబము, కుటుంబము, ఇవన్నీ మత్తు కలిగి పిల్లరా అప్పటి వరకు పిల్లరా నేను ఒక ఉద్యోగంలో ఒక మంచి పొజిషన్లో ఉన్నాను నేను అనుకునే మత్తులో ఉన్నవాడు పిల్లరా ఆ రాత్రి వేళ వెంటనే ఇదిగో ఇప్పుడు ఇప్పుడు కనుక నేను రక్షణ పొందలేదా, ఈ సమయంలో రక్షణ పొందలేదా, నాకు మరలా రక్షణ పొందడానికి ఇదిగో వీరు దొరకరేమో, దొరకరేమో, అయ్యా పన్నెండు కాదు కదా, రెండు కాదు కదా, ఎంత సమయమైనా పర్లేదు, ఈ రాత్రే మేము మా కుటుంబం అంతా రక్షణ పొందుకోవాలి, రక్షణ పొందుకోవాలి, ఈ రాత్రి పొందుకోవాలని పిల్లరా అర్ధరాత్రికి అర్ధరాత్రి పిల్లరా మీకు బాప్తిస్మం పొందుకున్నారు తెలుసా, పొందుకున్నారు తెలుసా. మీరు ఎప్పుడు పిల్లరా ఇప్పుడు బాప్తిస్మం పొందుకోండమ్మా, పొందుకోండమ్మా, పొందుకోండమ్మా. ఇదిగో బాప్తిస్మం అంటే ఇదమ్మా, ఇది ఎలా ఉంటుంది బాప్తిస్మం. మేలుకోండి, మేలుకోండి. ఇదిగో ఈ లోకము శాశ్వతము కాదు, ఈ లోకంలో ఏది మనకి శాశ్వతము కాదు, మనం ఒకరోజు మరణించాలి. ఇదిగో నిద్ర మేలుకోండి. ఈ లోకంలో ఉన్న వస్తువులు కాదు, సంపదన కాదు, డబ్బు కాదు, ధనము కాదు, అసలు ఏది కాదు, బంధువులు కాదు, కుటుంబం కాదు. ఇదిగో మేలుకోండి అని ఎన్ని మాటలు చెప్పిన పిల్లరా మనం ఒక్క రోజైనా పిల్లరా మనం మారడానికి ఆలోచిస్తున్నామా, ఆలోచిస్తున్నావా పిల్లరా? వెంటనే మనం వాక్యము విన్న వెంటనే పిల్లరా మేలుకోవాలి కదా పిల్లరా, మేలుకోవాలి కదా. కుటుంబం అంతా పిల్లరా అర్ధరాత్రికి అర్ధరాత్రి పిల్లరా ఇదిగో కుటుంబం అంతా కుటుంబం అంతా పిల్లరా బాప్తిస్మం పొందుకునే రక్షణలోకి వచ్చింది పిల్లరా, మేలుకుంది పిల్లరా, మేలుకుంది. అప్పటి వరకు పిల్లరా నిద్రపోతున్నారు వారు. నా రాత్రి వేళ పిల్లరా అర్ధరాత్రి వేళ నిద్రపోతున్నారు, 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 నిద్రపోతున్నారు. రాత్రి నిద్ర నిద్రపోతున్నారు. అలాగే పిల్లరా ఇదిగో పగటి నిద్ర ఏదైతే ఉందో ఆ నిద్రలో నుంచి మేలుకోవాలని మేలుకోవాలని వెంటనే రక్షణ పొందుకున్నారు పిల్లరా, పొందుకున్నారు. అమ్మో ఇప్పటి వరకు నేను రక్షణ భటుడిగా ఉన్నాను కదా, నేను చెరసాల నాయకుడిగా ఉన్నాను కదా, నేను రక్షకుడిగా ఉన్నాను కదా, రక్షకుడిగా ఉన్నాను కదా, ఉన్నాను కదా. అమ్మో నా దగ్గర ఇదిగో రక్షణ లేదైతే, కానీ ఇదిగో నాకే రక్షణ రక్షణ లేకుండా పోయిందా, రక్షణ లేకుండా పోయిందా, నాకే రక్షణ లేకుండా పోయిందని పిల్లరా ఇదిగో ఆ సమయంలో పిల్లరా ఆ సమయంలో రక్షణ పొందాడు పిల్లరా. ఆ సమయంలో కుటుంబం కాకపోయినా పిల్లరా మనం వాక్యం విన్న వెంటనే విన్న వెంటనే మనం ఏమైనా ఒక అడుగు ముందుకు వేసేవారుగా ఉన్నామా ఉన్నామా అసలు నాకు బాప్తిసం తీసుకోవాలా ఉంది అని ఎప్పుడైనా మనసుకు అనిపించిందా పిల్లరా? నేను ఖచ్చితంగా పాపం చేయకుండా ఉండగలను, నా తండ్రి కోసం ఏదే ఉంది. అందుకే అంటున్నాడు కాలము నెరిగి కాలము నెరిగి ఇదిగో మీరు సమయమును సమయమును సద్వినియోగపరచుకోండి, సమయమును సద్వినియోగపరచుకోండి పిల్లరా. సమయమును పిల్లరా ఎన్నో యుగాలుగా ఉంటే మరి ఇదిగో నిరంతరము నిత్యము ఉండవలసిన మానము మనము పిల్లరా ఎలా ఉంటుందో పరిస్థితి ఎప్పుడైనా ఆలోచించారా? భయం వేయట్లేదా పిల్లరా? ఈ సమయంలో వచ్చేవేంటి, ఈ సమయంలో వచ్చేవేంటి, ఈ సమయంలో వచ్చేవేంటి? ఒరే ఒరే ఇదిగో మనం రక్షణ పొందుకోవాలరా. క్రీస్తు ఇదిగో క్రీస్తు ఎలాగా క్రీస్తు క్రీస్తు అనే వెంటనే పిల్లరా ఇదిగో కుటుంబం అంతా తలదించుకుని తలదించుకుని ఇదిగో భర్త మాట విని అంగీకరించి పిల్లరా కుటుంబం అంతా రక్షణలోకి వచ్చిందంటే అసలు ఎంత గొప్ప కుటుంబం ఆలోచించండి, ఎంత గొప్ప కుటుంబం. అర్ధరాత్రికి అర్ధరాత్రి మనం ఇదిగో ధనవంతులమైపోవాలని మనం ఆలోచించుకుంటాం కానీ ఆలోచించుకుంటాం కానీ రక్షణలోకి రావాలి పిల్లరా, రక్షణలోకి రావాలి. ఆలోచించుకుని నిర్ణయాలు మీరే తీసుకుని పిల్లరా, మీకేం విడిచిపెడుతున్నాను. ఎంత గొప్పగా ఆలోచించి ఎంత గొప్పగా ఆలోచించి సమయాన్ని వృధా చేయకుండా సద్వినియోగపరుచుకుని అజ్ఞానుల వలె ఉన్నాయి బ్రతిమాలి వేడుకుంటూ పిల్లరా ఈ నా మాటలు ముగిస్తున్నాను. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుంటాను. పరిశుద్ధమైన పరలోకమందున్న మా కన్న తండ్రి, తండ్రి మమ్మల్ని ప్రేమించి మేము తండ్రి ఈ లోకంలో తండ్రి లోక సంబంధమైన వస్తువులకి అలాగే తండ్రి లోక సంబంధమైన విషయాలకి తండ్రి ఎంతో తండ్రి ఆకర్షితులమై వీటిని తండ్రి సర్వము వీటి కోసమే ఆలోచించుకుంటూ మత్తులో ఉండిపోయాం తండ్రి, మత్తులో ఉండిపోయాం తండ్రి. మమ్మల్ని క్షమిస్తారని వీటి ఏటి కోసం తండ్రి మేము ఆలోచించకుండా మా సమయాలని తండ్రి వృధా చేయకుండా విన్న వెంటనే తండ్రి వాక్యాన్ని విన్న వెంటనే తండ్రి మా సమయాన్ని తండ్రి సద్వినియోగపరుచుకునే తండ్రి జ్ఞానుల వలె ఉండడానికి మంచి తండ్రి జ్ఞానాన్ని దయచేస్తారని ఇచ్చిన అవకాశము వాక్యమును బట్టి మీకే వందనాలు కృతజ్ఞత స్తుతులు తెలియజేసుకుంటూ తండ్రి వచ్చిన ప్రతి బిడ్డకు తోడుగున్న తండ్రి, సహాయంగా ఉన్న తండ్రి, వారికి ఏవైతే అవసరాలు అక్కర్లు ఉన్నాయో తండ్రి వాటన్నిటిని మీరే జ్ఞాపకం తెచ్చుకుని తండ్రి మీరే తండ్రి వాటన్నిటి ఒక పరిష్కారము తీసుకుని వస్తారని, అలాగే తండ్రి పరసంబంధమైన ఆశీర్వాదాలు తండ్రి మరి మరి ముఖ్యంగా తండ్రి అందజేస్తారని మిమ్మల్ని బ్రతిమాలి వేడుకుంటూ ఇచ్చినంత గొప్ప విలువైన వాక్యం బట్టి వందనాలు తెలియజేసుకుంటూ మర్చిపోకుండా హృదయంలో భద్రపరుచుకుని హృదయం అనే పలకల మీద తండ్రి రాసుకొని తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలమ్మా.